BRS, BRS, KCR, KCR, KTR, KTR, Balka Suman, Balka Suman, Balka Suman. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఏకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. నాయకత్వం, నాయకత్వం, బాల్క సుమన్ నాయకత్వం. జై కాంగ్రెస్.
బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్.
పేట మండలంలో మరి కాంగ్రెస్ మండల కాంగ్రెస్ నుంచి మేము ముక్కంటిగా ఖండిస్తున్నాం. ఈ బాల్క సుమన్ ఆయనే ఒక బాగా మేసి మేసి 10 సంవత్సరాలు ఎటు అర్థం కాక ఈ చెప్పులు విప్పులు చూపించుడు బంధు పెట్ట చెప్పులు చూపించుడు. కానీ బిడ్డ నువ్వు చెప్పు దొరకాలేను, నువ్వు దొరికితే ఈ కాన్స్టిట్యున్సీలకు ఇట్లా బిడ్డ నువ్వు దొరికితే నీకు చెప్పులు మెడలేసి నీ మొత్తం రాజన్న సిరిసిల్ల దింపుతాం, ఈ చెప్పులు తోటి కొట్టుకుంటా. ఇంకా నీకు మదం ఎక్కి కావరం ఎక్కి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు. కానీ ఆ పార్టీలో 10 సంవత్సరాలు ఉండి సిగ్గు లేదు నీకు. దళిత ఒక ఎస్సీ ఎస్టీలకు ఏం చేసినావు, నీ ప్రభుత్వం ఏం చేసిందో సిగ్గుపడాలి నువ్వు చెప్పిన దాన్ని చెప్పులు చూపించుడు కాదు. నువ్వు దొరికితే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో నీకు పుట్టగతులు లేకుండా ఆ చెప్పులు మెడలేసి మరే పదే పదే చెప్తున్నావు, చెప్పులు మెడలేసి ఇట్లా ఈ రాటాడితే పుట్టగతులు లేకుండా చేస్తాం, మళ్ళీ నీకు తిరగనిచ్చుడు కాదు, ఇదే చెప్పులతోటి మళ్ళీ తింపి తింపి కొడతామని నేను కాంగ్రెస్.
ఈరోజు ఏదైతే నిన్న మాట్లాడిన మాటలు బాల్క సుమను ఒక బద్మాష్ సుమానుగా మాట్లాడుతూ ఏది మంచిర్యాల డిస్టిక్లో వాళ్ళ కార్యకర్తల సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారి మీద, రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇవాళ నేనేదో పొడిచినా పిడిచినా అని చెప్పి మాట్లాడుతూ ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద చెప్పుతో కొడతా అని చెప్పి చెప్తా ఉన్నాడు. అరే బద్మాష్ సుమన్, అసలు నువ్వు ఈ లోకజ్ఞానం గురించి తెలుసా? ఇవాళ నువ్వు 10 సంవత్సరాలు పనిచేసినావు, ఒక ఎంపీగా పనిచేసినావు, ఎమ్మెల్యేగా పనిచేసి ఇవాళ నీ విజ్ఞత ఏంటిది? అసలు నీవు ఎట అనుకుంటున్నావు? ఇవాళ నేను దళితుడని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఊకుండేటోళ్ళు లేరు, ఎవరు ఇడిచిపెట్టేటోళ్ళు లేరు. బిడ్డ, కేసీఆర్ కేటీఆర్ ఆ వేసిన బొక్కలకు బద్మాష్ సుమారుగా, బానిస సుమారుగా నువ్వు వాళ్ళు వేసే ఎంగిలి బొక్కలకు ఆశపడి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు తిడితే నేను ఊరుకునేది లేదు బిడ్డ. ఖచ్చితంగా నడి రోడ్లో ఈ సిరిసిల్ల జిల్లాలో తిరగకుండా కొట్టమని చెప్పి.
హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ అదే కాకుండా ఇవాళ నువ్వు 10 సంవత్సరాలు ఒక ఎంపీ చెప్పాలి, నిన్ను ఎవరు కూడా వదిలిపెట్టరు బిడ్డ. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కేటీఆర్ కానీ కేసీఆర్ ఇవాళ మీ బానిస కుక్కలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. మీరు వాళ్ళని అదుపులో పెట్టుకోకపోతే బిడ్డ అదే పద్ధతిలో అవలంబిస్తా ఉన్నారు. ఇక్కడ లోకల్ జిల్లా అధ్యక్షుడైనటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా పద్ధతి మార్చుకోవాలని చెప్పి మేము ఈ పత్రిక ముఖంగా కాంగ్రెస్ పక్షాన ఖచ్చితంగా మార్చుకోకపోతే వీళ్ళు గ్రామాలలో తిరగనీయము. ఖచ్చితంగా ఏదైతే చెప్పులు వాడిండో అదే చెప్పులతో కొడతామని చెప్పి మేము పత్రికా ముఖంగా హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.